అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతో శుభవార్త అందుకుంటారు. ఈ వార్త వినగానే మనసు గాల్లో తేలినట్లు అయిపోతుంది. మీరు మీ బంధువులందరితో వార్తను పంచుకుంటారు. కచాలిక గడుపుతారు. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయిపోతాయి. అదృష్టం మద్దతు లభిస్తుంది. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉన్నా తొలగించబడుతుంది. సరైనటువంటి పనులను మీరు చేయడానికి ఇష్టపడతారు. సంకేతాల పరిస్థితిని తెలుసుకోవాలి. ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. మీరు ఈరోజు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోపోయినట్లయితే అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. ఈరోజు మీరు పరిస్థితిని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. దేని గురించైనా సరే ఈరోజు ఎక్కువగా చింతించకండి. పనిపై దృష్టి పెట్టండి. మీకు శుభం కలుగుతుంది. ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకండి. మీ విషయాలు మాత్రం మీరు చూసుకోండి. వేరే వారి విషయాల్లో జోక్యాన్ని నివారించాలి. మీ స్వభావం ఈరోజు మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. కొంతమంది మీకు నష్టం చేకూర్చే ప్రయత్నాలు వ్యాపారంలో చేస్తున్నారు. జాగ్రత్త. జీవిత భాగస్వామి నుండి మీరు ఈరోజు సహాయం తీసుకోండి. దాని ద్వారా మీకు సహకారం అందటం వల్ల మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు మీకు ఏదో గురించి ఉన్న ఆందోళన కూడా తొలగించబడే దిశగా సాగుతుంది. మతపరమైన పనులు మనసులో నిమగ్నమై ఉంటాయి. మీ కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. సుదూర ప్రయాణం ప్రయోజనం చేకూరుస్తుంది. ఉద్దేశించినటువంటి విధులను వేగంగా ముందుకు తీసుకొని వెళ్తారు. అందరికీ సహకారం అందిస్తారు. ఈరోజు అసిస్టెంట్స్, ప్రొఫెషనల్ అసిస్టెంట్స్ అనుసరణపై పట్టుబడతారు. ఈరోజు చర్చ సంభాషణలో తొందరపాటును మానుకోవాలి. కొంతమంది వ్యక్తులు మీకు ఈరోజు నష్టం చేకూర్చే ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్త. ఎవరితో మాట్లాడేటప్పుడైనా సరే ఈరోజు మీరు తెలివితేటలను ప్రదర్శించాలి. లేకపోతే మాత్రం మీకు నష్టం చేకూరుతుంది. కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారు. స్నేహం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు మీకు మీ మోసపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. కొంత నైతిక పద్ధతిలో ప్రణాళికలో విజయం అనేది సాధిస్తారు. అనైతికంగా మీ ఉన్నటువంటి ప్రణాళికలో కూడా మీరు విజయం సాధించడానికి ఈరోజు ప్రయత్నాలు చేస్తారు. గౌరవంలో మీకు ఈరోజు గౌరవ పరిస్థితుల్లో మీరు ఈరోజు మెలకువ వహించాలి. ఈ తొందరపాటు నిర్ణయాలు మానుకోండి. చిల్లర అల్లర చేష్టల నుండి దూరంగా ఉండండి. లేకపోతే మీకు నష్టం చేకూరుతుంది. ఈరోజు వాహనం ఇతరులకు ఇచ్చే ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త. వివాదాల్లో పాల్గొనకుండా ఉండటానికి ప్రయత్నించండి.
సహోద్యోగుల కఠినమైనటువంటి మాటలు మీకు మనసుకు ఈరోజు కాస్త మరి విభేద విచారాన్ని కలిగిస్తాయి. మనసులో అసంతృప్తి పెరగడం అనేది ప్రారంభమవుతుంది. జీవితంలో అన్నింటినీ పొందే దురాశ పెరుగుతుంది. ఇక ఈరోజు ఆర్థికంగా హాని కలిగే విషయాలకు దూరంగా ఉండండి, లేకపోతే మీకు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. లక్కీ సంఖ్య 69, లక్కీ కలర్ వెండి. పరిహారాలు మహావిష్ణు ఆలయ దర్శనం చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.